ఆర్ జి వన్ జిఎం ఆఫీసులో ఈరోజు లలిత్ కుమార్ చేతుల మీదుగా పదహారు మందికి కారుణ్య ఉద్యోగ నియామక పత్రాలు అందుకున్న కార్మికులు. మంగళవారం రోజున ఆర్జీ వన్ జిఎం కార్యాలయంలో మెడికల్ ఇన్వాలిడేషన్ చనిపోయిన ఎన్సీడబ్ల్యూఏ ఉద్యోగుల డిపెండెంట్స్ పదహారు మందిలో పదకొండు మంది పురుషులు, ఆరుగురు మహిళలకు కారుణ్య నియామక ఉద్యోగ ఉత్తర్వులు R G one general manager Lalit Kumar చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా R G one general manager G M Lalit కుమార్తో పాటు రంగు శ్రీనివాస్ మాట్లాడుతూ Singareni C and M D Shri N Balaram I R S చొరవతో త్వరితగతిన కారుణ్య నియామక ఉత్తర్వులు అందించడం జరుగుతుందని అన్నారు. మెడికల్ బోర్డుకు దరఖాస్తు చేసుకున్న వారు వెంటనే అన్ఫిట్ అవ్వడం, ఆ వెంటనే వారి కుటుంబ సభ్యులతో డిపెండెంట్ కింద పోస్టింగ్ అందించడం త్వరితగతిన అవుతుందని అన్నారు. వీరికి ఆర్జీవన్ ఏరియాలో పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుందన్నారు. అతి తక్కువ సమయంలో వీరికి పోస్టింగ్ ఇవ్వడం జరిగిందని అన్నారు. జాయిన్ కాబోయే ఉద్యోగులు ఇప్పటి పరిస్థితులకు అనుకూలంగా పని నైపుణ్యాన్ని మెరుగుపరుచుకొని కంపెనీ పురోభివృద్ధికి పాటుపడాలని తెలిపారు. సింగరేణి భవిష్యత్ యువ ఉద్యోగుల చేతుల్లో ఉందని అన్నారు.
సింగరేణి కాలరీస్ ఒక గొప్ప సంస్థ. ఈ సంస్థలో పనిచేస్తున్న అందరికీ అందరూ గర్వకారణం. అట్లనే ఈ యొక్క గొప్ప సంస్థలోకి చేరడానికి మా కుటుంబంలో, సింగరేణి కుటుంబంలో చేరుతున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం. ఏ సంస్థకైనా బలం కానీ దాని ఇది ఎన్ని కోట్లు పెట్టుబడులు, ఎన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయి కాదు, ఆ కంపెనీలో పనిచేస్తున్న అధికారులు, సూపర్వైజర్లు, ఉద్యోగులు మాత్రమే. ఇంత పెద్ద సంస్థని పైనుంచి కింద దాకా అందరూ ఒక మాట మీద నడుకొని ఒకే లక్ష్యం, ఒకే గమ్యం, ఒకే కుటుంబం, అదే స్ఫూర్తితో చేసినాడే అన్నీ నెరవేరుతాయి. సో ఇప్పుడు ఈ ఈ యూత్ ఎవరైతే ఎంటర్ అవుతున్నారో వీరి చేతుల్లోనే వీరి చేతుల్లోనే సింగరేణి భవిష్యత్తు ఉంది. ఇక్కడ మనం గమనించుకోవాలి అంటే కష్టపడి పనిచేసిన వాళ్ళు హీరోసా, లేకపోతే యావరేజ్గా, లేకపోతే టైం పాస్ చేద్దాం అనుకున్న వాళ్ళు హీరోస్? ఎవరు హీరోస్? హీరోస్ అంటే I mean girls also. డెడికేటెడ్గా కష్టపడి అదే మన కంపెనీని కాపాడుకోవాలి, మన బాయిని కాపాడుకోవాలి, మనం మంచిగా చేసుకోవాలనే తాపత్రయము మన నాయకుల్లో కనపడుతుంది, మన యూనియన్ నాయకుల్లో కనపడుతుంది, మన అధికారుల్లో, మన సూపర్వైజర్లో, మన ఉద్యోగుల్లో కనపడుతుంది. సో ఈరోజు చేరుతున్న మీ అందరికి కూడా నేను అట్లనే ఉత్తమ పని సంస్కృతిని నేర్చుకొని మీ అందరు కూడా ఉత్తమ ఉద్యోగులుగా కావాలని సింగరేణి కంపెనీ కోరుకునేది అందరు కంపెనీ అందరు ఉద్యోగులు ఉత్తమ ఉద్యోగులుగానే కావాలని కోరుకుంటూ.
భవిష్యత్ అంతా ఇప్పుడు యువత మీదనే ఆధారపడి ఉన్నది. దాదాపుగా సింగరేణి సంస్థను బిఐఎఫ్ఆర్లోకి పోయినప్పుడు మన తల్లిదండ్రులు, మన తాతలు, తండ్రులంతా దీన్ని రక్షించి మనకిచ్చిన అందించిన ఫలాలు ఇవి. ఈ ఈ సంస్థను ఈ సంస్థను ఇంకా పది కాలాల పాటు మనం రక్షించుకోవాలన్నా, ఈ సంస్థను ఇంకా లాభాల బాటలో ప్రయాణించాలన్నా ఇవాళ వస్తున్న కారుణ్య నియామకాల ద్వారా వస్తున్న యువతి యువకులపైనే ఈ సంస్థ భవిష్యత్తు ఆధారపడి ఉన్నది. సింగరేణి సంస్థ అనేక ఇప్పుడు బొగ్గు నిక్షేపాలే కాకుండా కరెంటు ఉత్పత్తిలో కూడా అగ్ర అగ్రగామిగా నిలుస్తూ ఉన్నది. సోలార్ ప్లాంట్లను నియమిస్తూ ఉన్నది, హైడ్రాలిక్ పవర్ నిర్మిస్తున్నది, ఇంధనము ద్వారా కూడా చేస్తున్నది. అదేవిధంగా దేశ మన ఇతర రాష్ట్రాల్లో రాజస్థాన్, అలాగే ఒరిస్సా ఇలాంటి రాష్ట్రాలలో కూడా మన సింగరేణి సంస్థను విస్తరించి మన కోసం, మన ఉద్యోగాల కోసం, మన యువత కోసం, యువతి యువకుల కోసం ఈ సంస్థ అనేక రకాలుగా అభివృద్ధి చెందుతూ అభివృద్ధి చేస్తూ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్న ఏకైక సంస్థ మన సింగరేణి. ఈ సింగరేణిలో ఇవాళ నిన్నగాక మొన్ననే స్టేట్మెంట్ వచ్చింది, డిస్మిస్ కార్మికులు అంటే ఉద్యోగం చేయమని ఉద్యోగం చేయడానికి కొంతమంది దొరకక రోడ్డు మీద పడతా ఉంటే ఉద్యోగం నియమించిన తర్వాత ఇవాళ ఉద్యోగం చేయలేక డిస్మిస్ అవుతారంటే ఇది చాలా బాధాకరం. సింగరేణిలో అనేక ఫెసిలిటీస్, అనేక అంటే లైట్ జాబ్లను కూడా ఇచ్చుకుంటూ ప్రోత్సహిస్తూ కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళు చేసినప్పటికి కూడా వాళ్ళు రియలైజ్ కాక ఉద్యోగాలు పోగొ పోగొట్టుకునే సంస్కృతి ఇవాళ తయారవుతున్నది. నేను ముందుగా మీకు అందరికీ తెలియజేసిందంటే ఈ సంస్థను రక్షించాలన్నా, ఈ సంస్థను బాగుపరచుకోవాలన్నా, ఈ సంస్థను అభివృద్ధి పథంలో నడపాలన్నా మీరంతా కష్టించి పనిచేయాల్సిన ముందుగా పనిచేయాలి. పనిచేసి ఈ ఉద్యోగ ఈ సంస్థను కాపాడుకుంటే మనం ఇంకా అనేక మందికి ఉద్యోగ అవకాశాలు ఇస్తాము.
ఈ కార్యక్రమంలో గోపాల్ సింగ్, కిరణ్ బాబు, రంగు శ్రీను, డివి రావు, ఆంజనేయులు, ఆంజనేయ ప్రసాద్, రవీందర్ రెడ్డి, పిఓలు శ్రావణ్ కుమార్, హనుమంతరావు, జిఎం ఆఫీస్ ప్రతినిధి రాజు, సంతోష్, ఇతర అధికారులు పాల్గొన్నారు.